స్వాగతం సుస్వాగతం Branded Narayana శ్రీ లక్ష్మీ సారీస్ అంటే అది ఎక్కడో లేదు, అనంతపూర్ దగ్గర, అనంతపూర్లో నీలిమా టాక్సీ దగ్గర అయితే ఉందండి. శారీ అయితే చూపించేస్తున్నాను. సెవెన్ హీల్స్ శారీ పైన శారీ పేరు వచ్చి సెవెన్ హీల్స్. చీర చూసేయండి ఒకసారి, ఫస్ట్ దీని గురించి మాట్లాడదాం. సో ఇలా స్ట్రైట్ లైన్లు ఉంటే కడితే గిన్న సూపర్ ఉంటదండి. ఇట్లా స్ట్రైట్ లైన్లు కట్టుకుంటే చీర చక్కగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తాము. మన దీవాళీకి సేమ్ the fancy sari అనమాట, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ అయితే గిన్న స్కై బ్లూ పైన బుట్టాలు వచ్చేసింది, కొంగు అయితే గిన్న పింక్ వచ్చేస్తుంది అనమాట. సారీ, కొంగు అయితే పింక్ వచ్చేస్తుంది. మీరు శారీ అయితే చూస్తున్నారండి, yellow and pink sky blue lines lines వస్తుంది. ఇట్లా లైన్స్ లైన్స్ స్ట్రైట్ లైన్స్ వస్తే చాలా అందంగా కనిపిస్తుంది అండి కట్టుకుంటే, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ కొంగు అయితే చూడండి ఎంత మల్టీ కలర్ ఉందో, చాలా బాగుంది, మెరిసి మెరిసినట్టుంది. బ్లౌజ్ అయితే బుట్ట బుట్ట వచ్చేసిందండి, ఇది స్కై బ్లూ పైన బుట్ట వచ్చేసింది. సెవెన్ హీల్స్ శారీ కట్టుకొని మనం నిజంగా దివాళీకి పూజ చేసామంటే నిజంగా లక్ష్మీదేవి గల్లు గల్లు అంటూ మన ఇంటికి వస్తుందండి. దివాళీ రోజు ఈ శారీ కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది, ఎందుకంటే ఈ శారీస్ బాగున్నాయి. అలాగే తోడుకోడళ్ళు కానీ అక్క చెల్లెలు కానీ ఫ్రెండ్స్ కానీ అలా ఉండి ఒకే కలర్ శారీస్ కావాలి అంటే మాత్రం కూడా మన దగ్గర కలర్స్ చాలా ఉన్నాయి. సో లేట్ చేయకండి, శారీ అయితే బాగుంది. హోల్సేల్ రిటైల్ వాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. ముఖ్యంగా హోల్సేల్ వాళ్ళండి తక్కువ రేటుగా తీసుకొని పోయి ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు, మీకు డబ్బులు వస్తాయి. శారీ అయితే సూపర్గా ఉంది, క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది. సో మరి లేట్ చేయకండి, బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ శారీస్కి వచ్చేయండి. ఈ శారీ ఇంకొకటి మీది కొత్తది, అసలు ఇప్పుడే జస్ట్ వచ్చిందండి, అర్లీ మార్నింగ్ వచ్చింది. అన్న ఇప్పుడే ఓపెన్ చేశాడు గట్ట, నేను ఇప్పుడే చూ- కడితే చీర ఫుల్ కేక్ అండి. ఇది చూస్తున్నారా, మీకు మెరుస్తా ఉంది, స్కై బ్లూ అండ్ గోల్డ్ ఉందండి, మిడిల్లో మెరుస్తా ఉంది. సో ఈ చీర అయితే సూపర్గా ఉంది, కుచ్చిళ్ళు అయితే ఇచ్చేసినారు మనకి రామా గ్రీన్ కి. సో ఇదైతే గిన దిక్కు వైలెట్ వచ్చేసిందండి, బ్లూ అండ్ వైలెట్ వచ్చేసింది. కొంగు అయితే చూస్తున్నారు మెరుస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో బుట్టాస్ మనం చీర గిన చిన్న స్టెప్స్ పెట్టి కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. జస్ట్ రౌండ్ నెక్ పెట్టుకొని బ్లూ కలర్ లేస్ వేసుకుంటే చాలు, దీనికి చాలా బాగా కనిపిస్తుంది నిజంగా అండి. శారీ నేమ్ అయితే చెప్పేస్తున్నాను, సో రేట్ కూడా చెప్పేస్తున్నాను మీకు. సో చీర అయితే మాత్రం మామూలుగా అయితే కనుక ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మాడు మొన్నటి వరకు, కానీ ఇప్పుడు ఈ రోజు కొత్త సింధూర్ అండి. శారీ పేరు అయితే సింధూరు, చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా సూపర్గా ఉంది. కుర్చీలు అయితే వచ్చినాయి, ఇందులో కలర్స్ అయితే మస్తు ఉన్నాయండి. లేట్ చేయకండి, మనకు దివాళీ ఎంతో దూరం లేదు. సో దివాళీకి చీర కట్టుకుంటే నిజంగా సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకండి, బ్రాండెడ్ అయినా శ్రీ లక్ష్మీ శారీకి వచ్చి హోల్సేల్ రిటైల్ త్వరగా పర్చేస్ చేయండి.